హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు అయితే నేను బయట వర్షం బాగా పడుతుందన్నమాట. అందువల్ల పులిబొంగరాలు చేయాలని డిసైడ్ అయిపోయాను. చూసారా, ఐరన్ది నేను పులిబొంగరాల పాన్ అమెజాన్లో బుక్ చేశాను అనమాట. దాన్ని ఒక టూ డేస్ గంజి అవి వాచి కరెక్ట్గా మనకి ఎలా యూజ్ అవుతుందో దాని అలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది ఈరోజేనండి ఫస్ట్ స్టార్ట్ చేయటము. అలా పాన్ పెట్టేసుకొని ఓన్లీ ప్లెయిన్ బోండాలు, పులిబొంగరాలండి ఇవి. పిల్లలకి మంచిగా నచ్చినట్టు మనం చేసుకోవచ్చు. ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ వేస్తే వాళ్ళు తినరన్నమాట. అందుకని పిల్లలకైతే ఇలా చేసుకోవచ్చు అనమాట. పిండిలో సాల్ట్ వేసేసాను. వేసి కొంచెం వాటర్ వేసి కలుపుకొని పాన్ వేడేంత వరకు ఉంచుకొని ఆ తర్వాత ఆయిల్ అప్లై చేసుకున్నాను అనమాట లైట్గా. ఇంకా అన్నిటికీ ఫుల్గా నింపేసుకున్నాను. పిండి వేసేసి లైట్గా మళ్ళీ ఆయిల్ వేసాను అనమాట. చూసారా, మనకి మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేసాయి అనమాట అన్నీ. అలా రివర్స్ చేసేసుకొని మళ్ళీ లైట్గా ఆయిల్ వేసేసుకోవాలి. లేదంటే మనకి మళ్ళీ అడుగున పిండి ఉంటుంది కాబట్టి కాలదనమాట. అన్నీ ప్లెయిన్ బోండాలండి ఇవి. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు, చాలా ఇష్టంగా. బోండాలు మామూలుగా బోండాలంటే ఆయిల్ ఉంటుంది అనమాట, ఆయిల్ డీప్ ఫ్రై అయ్యాలి. ఇదైతే లైట్ ఆయిలే అనమాట. ఇప్పుడు అలా అన్నీ రివర్స్ చేసుకున్న తర్వాత లైట్గా ఆయిల్ వేసేసుకొని మళ్ళీ మంట చిన్న మంట పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. అలా పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ చూసామంటే ఐరన్ది కదా, త్వరగా మనకి ఫ్రై అయిపోయాయి అనమాట. మంచి కలర్గా వచ్చేసినాయి, చాలా టేస్టీగా ఉన్నాయండి. మొత్తం చేసేసాను. మా అబ్బాయి అయితే అసలు ఆనియన్ వేస్తే తినడు అనమాట. అందుకని నేను ఫస్ట్ ఇలా చేస్తాను, తర్వాత మాకు ఆనియన్స్ అన్నీ వేసుకొని మేము చేసుకుంటాం అన్నమాట. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ప్లెయిన్ బోండాలన్నమాట. పిల్లలకి మంచి యూస్ఫుల్ అవుతుంది, వాళ్ళకి విసుగు లేకుండా ప్రశాంతంగా తింటారు. ఇలా చేసేసానండి. సెకండ్ టైం కూడా పెట్టేసాను అనమాట. దానిలో పప్పులు, పచ్చిపప్పు పెట్టేసాను అనమాట. కొంచెం డీప్ ఫ్రై అయితే మంచిగా కరకరలాడతాయి. దీనిలో ఎర్రకారము, చట్నీ, ఆనియన్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.